Hello friends, welcome back to Chinn's vlog channel. ఇవాళ అయితే నేను మీకు నరదృష్టిని తొలగించే మంచి పరిహారాన్ని చూపిస్తాను. నరదృష్టికి నల్ల రాయినే పగులుతుంది అంటారు కదా, ఇంకా మనుషులపైన దాని ప్రభావం ఎలా ఉంటుందో ఆలోచించండి. నరదృష్టిని మనం పూర్తిగా తొలగించుకోపోవచ్చు, కానీ దాని ప్రభావాన్ని మాత్రం తగ్గించుకునే చిన్న చిన్న మార్గాలు అయితే చాలా ఉన్నాయండి. దాంట్లో ఇదొక మార్గం అండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ ఇంట్లో ఉన్న చికాకులన్నీ పోతాయి. దీనికి ఫస్ట్ ఏం చేయాలంటే మూడు నిమ్మకాయలు, అంటే నిమ్మకాయలు బేస్ సంఖ్యలో తీసుకోవాలి, మూడు, ఐదు లేకపోతే ఏడు. అలాగే పచ్చిమిర్చి కూడాను బేస్ సంఖ్యలోనే తీసుకోవాలి. నిమ్మకాయలకి చక్కగా పసుపు అది శుభ్రంగా పూసి, పచ్చిమిర్చికి కూడా చక్కగా పసుపు అది పెట్టేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ పరిహారాన్ని అండి ఆదివారం లేకపోతే మంగళవారం చేయండి, దాని ఫలితం ఎక్కువ ఉంటుంది. తర్వాత అమావాస్య పౌర్ణమి కూడా చేసుకోవచ్చు. అమావాస్య పౌర్ణమి చేస్తే ఇంకా మంచిది. మీకు వీలైతే వీక్లీ వన్స్ కూడా ఇది ఇలాగే సండే సండే కూడా చేంజ్ చేసుకోండి. ఆదివారం మంగళవారం ఇలా చేయమని చెప్పాను కదా, అలాగే మీరు స్నానం చేసినప్పుడు రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, క్రిస్టల్ సాల్ట్, అది మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో వేసుకుని స్నానం చేయండి. మీకున్న నరద్రో దృష్టి ఏమైనా ఉన్నా అది కూడా తొలగిపోతుంది. ఈ విధంగా ఇలాగ కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకోండి. ఇది చాలా ఈజీ అయిన చిట్కా, దీనికి ఎక్కువ ఖర్చు కూడా ఉండదండి. మీ ఇంట్లో ఎలాగ నిమ్మకాయలు, పచ్చిమిర్చి, పసుపు, కుంకుమ అలా ఉంటూనే ఉంటాయి కదండి. వీక్లీ వన్స్ ఇలా చేయండి. మీ ఇంట్లో ఉన్న పరిస్థితులు అంటే కొన్ని చికాకులు ఉంటుంటాయండి, అంతా బాగానే ఉన్నా కొన్ని భార్యాభర్తల మధ్య చికాకులు ఉంటాయి, ఆర్థిక పరంగా చికాకులు ఉంటాయి కదండి. అవన్నీ పోగొట్టుకోవాలంటే, అంటే మొత్తం పోగొట్టుకోలేం కానీ చిన్న పరిహారం మాత్రం చేస్తే బాగుంటుందని ఈ పరిహారం నేను చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందండి, అంత ప్రశాంతంగా కూడా ఉంటుంది. మీరు ఇలాగ ట్రై చేయండి, దాని రిజల్ట్ తప్పనిసరిగా మీకు కనబడుతుంది. ఇలాగే ఫస్ట్ నిమ్మకాయ, అదే పచ్చిమిర్చి, నిమ్మకాయలు ఇవన్నీ ఇలాగా ఈ ఆర్డర్లో గుచ్చేసుకోండి చక్కగా. ఇలా చూసారా, ఇలా గుచ్చుకున్నాక మీ ఇంటి ముందు ద్వారాన్ని చక్క ఇలాగా కట్టేసుకోండి. తర్వాత దాని రిజల్ట్ చూడండి. ఇదేనంటే ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.